హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అదేవిధంగా నెక్ బోట్ నెక్కి పైపింగ్ ఎలా వేయాలో కూడా చూపించాను. ఇప్పుడు వచ్చేసి మొత్తం బాడీ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. నాకు కొద్దిగా జాయింట్లు పడ్డాయి వి షేప్లో. షార్ట్ వీడియోలో షేర్ చేశాను ఆల్రెడీ, లాంగ్ వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను. అలా వి షేప్ వచ్చినప్పుడు పైన ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఇప్పుడు మన వైపు నుంచి అంటే ఫోల్డింగ్ మళ్ళీ అన్ని జాయింట్లు పడ్డాయి కదా, ఖచ్చితంగా మనకి డాట్స్ రావాలంటే మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలి. కటింగ్ అయిపోయిన తర్వాత కూడా స్టిచ్చింగ్లో మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ తీసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక డాట్ అయితే వేసానండి. ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి main dot shoulder dot height కూడా మార్కింగ్ వేసుకోండి. ఎంత డాట్ హైట్ కావాలో ఒకసారి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా అన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టుకుని ఇలా మొత్తం కూడాని మెయిన్ డాటు ఫోల్డింగ్ చేసుకుని ముందు ఇక్కడ నేనైతే విడిపోయినాయి దేని దానికి సపరేట్గా గంపెట్టి జాయిన్ చేశాను. ఇప్పుడు నేను చిన్న చిన్న అతుకులు పట్టాయి కదా, అందుకని ఓపెన్ చేశాను అనమాట. First main dot main dot వచ్చేసి షోల్డర్కి తిన్నగా ఉండాలండి. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఉండాలన్నమాట. ఇలాగా ఇలా షోల్డర్కి తిన్నగా ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు ఇలా పట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు కూడా ఇలా చక్కగా ఇలా నేను చూపించినట్టు మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా తిన్నగా అయిపోయిందండి. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అనమాట. కొంచెం ఇలా నీట్గా కట్ చేసుకోండి. రెండో షేప్ బెల్ట్ రెండో షేప్ బెల్ట్ కూడా మెయిన్ డాట్కి షోల్డర్కి తిన్నగా ఉండాలి, ఇలా నేను చూపించినట్టు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా ఇలా పట్టేసుకోండి. దీనిపైన ఇలా పెట్టుకుని ఇంకొక లేయర్ ఉన్న లైనింగ్ క్లాత్ కూడా రెండు లేయర్స్ ఉన్న తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి.
ఇది కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు ఫస్ట్ షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాము. ఇలా పైన పెట్టేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపుకి ఫోల్డ్ చేయాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోదండి. రెండోది కూడా సేమ్ అంతే. ఇలా దీని మీద పెట్టేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోండి. రెండు లేకపోతే కేవలం ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకోండి. ఇలా నేను చూపించినట్టు అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, మళ్ళీ ఇటు కూడా అంతే. ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి.
ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. సో నాకు కొంచెం ఎక్కువ వచ్చింది. సో దీన్ని నేను సైడ్కి ఇలా సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసేస్తాను, సరిపోతుంది. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా చెక్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి మనం కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం క్లాత్ తీసుకోవాలి. ఇదైనా తీసుకోవచ్చు, లేదంటే లైనింగ్. మన లైనింగ్ బ్లౌజు కదా, అందుకని మనం ఇదైనా అదైనా తీసుకోవచ్చు. కానీ నా దగ్గర అసలు లైనింగ్ క్లాతే లేదు, అందుకు నేను ఒరిజినల్ క్లాత్ ఒకటిన్నర ఇంచు వెడల్పుతో అయితే తీసుకుంటున్నాను. ఇలా నీట్గా ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకుని చక్కగా దీనిపైన పెట్టేసుకుని ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, చక్కగా ఫోల్డింగ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తానికి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఇలా మొత్తం కూడా నీట్గా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందో లేదో తెలిసిపోతుంది. ఇలాగా ఇప్పుడు నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఇలా షోల్డర్స్ని జాయిన్ చేసుకుని మనం పైపింగ్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను ఎలాగా పైపింగ్ వేసుకోవాలి ఏంటనేది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మళ్ళీ సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలా చక్కగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేయండి. ఇలా సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఇలాగ మెయిన్ పెట్టేసుకుని ఏమైనా ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోమని నేను కటింగ్ వీడియోలో చెప్తూ ఉంటాను కదా, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని లేకుండా ఆ కూర అనేది ఉండ ఉంటుందన్నమాట. దానివల్ల టైం సేవ్ అవుతుంది. మనకి క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా కన్వీనియంట్గా ఉంటుంది మనకి. ఎక్కడైతే మనకి క్లాత్ అంతా కూడా కట్ చేసిన తర్వాత hands, back part, front part అంతా కట్ చేసిన తర్వాత మనకి ఈ క్లాత్లు ఉంటాయన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి తక్కువ క్లాత్లోనే మంచిగా పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే ఈజీగా అయిపోతుంది. అసలు ఈ సైజు వాళ్ళకి వన్ మీటర్ క్లాత్ కూడా సరిపోదండి. బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. అయినా సరే వన్ మీటర్తోనే నేను అడ్జస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇలా మొత్తం కూడాని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు కూడా పెట్టండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా దీన్ని ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ కూడా ఎంత వచ్చిందో చూసుకోండి. ఆది బ్లౌజ్ ప్రకారం నేను కుట్టిన బ్లౌజ్ నాకే వచ్చింది అనుకోండి, నడుము లూజ్ అంతా చెక్ చేసుకుంటాను. నాలుగు భాగాలు కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే మార్కింగ్ వేస్తాను. లేదు వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వచ్చింది అనుకోండి, సో ఇప్పుడు మళ్ళీ నేను చెక్ చేసుకుంటాను అనమాట. మనం కుట్టిన బ్లౌజ్ వచ్చినా కూడా సైడ్కి ఏమైనా కుట్లు విప్పారా లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది మార్కింగ్ వేసుకోండి ఇలా చక్కగా. తర్వాత ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి. అయిపోయింది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ మళ్ళీ మన స్లోప్ ఇవ్వటాలు అవి ఏమి ఉండవు, ఆల్రెడీ కటింగ్లోనే స్లోప్ ఇచ్చేసాము. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను హ్యాండ్స్. ఏమి లేదండి, మనం హ్యాండ్కి నార్మల్గా పైపింగ్ వేసుకుంటామే, ప్లెయిన్ బ్లౌజే కదా, వాళ్ళు వేరే కలర్తో కూడా ఏం వద్దని చెప్పారనమాట, అందుకుని. ఇప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ మన వైపుకి, ఓకేనా. వచ్చేసి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వైపుకి రావాలండి, అదేవిధంగా ఫ్రంట్ ఫ్రంట్కి రావాలన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, ఇలా నేను చూపించినట్టు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా జాయిన్ చేసేయండి. ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మన వైపుకి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇటు సైడ్ అనమాట, ఇటువైపుకి ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి, ఇటు కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బోట్ నెక్ బ్లౌజ్ ఇది. ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ ఇక్కడ ఇలా పైనుంచి పట్టేసుకుని ఇక్కడ ఒక్క మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చి. షార్ట్ వీడియోలో షేర్ చేద్దామని చెప్పేసి కొంచెం వీడియో అనేది స్కిప్ చేశాను, సైడ్ జాయింట్ ఎలా చేస్తారు ఏంటనేది. ఇప్పుడు వచ్చేసి ఈ రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజ్, నడుము లూజు వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి తర్వాత వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా థ్రెడ్స్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకుని సైడ్ కూడా ఒక కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తారంటే మనకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టాను, ముందు వీడియోస్లోనే ఉంటాయి. అదేవిధంగా బోట్ నెక్ పైపింగ్ ఎలా వేసుకోవాలో కూడా వీడియో పెట్టాను, ఫుల్ వీడియో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి మనం అయితే ఒక three three hundred three fifty మీ ఏరియాని బట్టి, బోట్ నెక్ కదా కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి అన్నమాట. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. సో మీ ఏరియాని బట్టి మీరు తీసుకోండి. కానీ రాదు అని మాత్రం చెప్పకండి కస్టమర్స్ తోటి. ముందు మీరు బ్లౌజులు కుట్టుకోండి, తర్వాత కస్టమర్ బ్లౌజులు కుట్టండి. Thank you for watching.